నేడు జనగామ మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ పోకల జమున అధ్యక్షతన జరిగిన సాధారణ సమావేశంలో మొదటిసారిగా ముఖ్య అతిథిగా హాజరైన jangaon M L A Palla Rajeshwar Reddy ex official మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసి అనంతరం పట్టణ సమస్యలపై సమావేశం కొనసాగించారు. ఈ సందర్భంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం ఏర్పడ్డ దగ్గర నుంచి జనగామ మున్సిపాలిటీ ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుకుంటూ వచ్చిందని, కానీ అభివృద్ధి అన్నది నిరంతర ప్రక్రియ. పట్టణం పెరుగుతున్నప్పుడు, ఇండ్లు పెరుగుతున్నప్పుడు సమస్యలు దాంతోపాటు పెరుగుతూనే వస్తాయని, వాటిని పరిష్కరించే విధంగా అందరూ పనిచేయాలని, పార్టీలకు అతీతంగా జనగామాని అభివృద్ధి చేయాలని కోరారు.
Affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will faithfully discharge the duty upon which I am about to enter. A meeting అయినా ఖచ్చితంగా రాజకీయ పార్టీల మీదనే గెలుస్తున్నాం కాబట్టి వాళ్ళందరూ కూడా గత ప్రభుత్వం చేయాలి, ఈ ప్రభుత్వం చేయాలి అనే ఆలోచన ఉంటుంది. అయితే మొదటిసారి నేను కూడా అవగాహన చేసుకున్న తర్వాత మీకు చెప్పిన వాటిని నేను మాత్రం పార్టీలకు అతీతంగానే అభివృద్ధి ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీకు మాటిస్తాను. పెద్దలు మాట్లాడింది, సీనియర్ సభ్యులు చాలామంది కూడా మాట్లాడి వారి యొక్క సమస్యలన్నీ కూడా, సమస్యలు కొన్ని జెన్యున్గా పనులు అయినాయా కాలేదా అని చెప్పేసి అంటే, జనగాంలో మూడు సార్లు ఎన్నికైన కళ్యాణి గారికి మూడు పదిహేను సంవత్సరాల కింద జనగాం ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లుందంటే వారికే ఖచ్చితంగా చెప్తారు అభివృద్ధి అయిందని. అయితే తమ వార్డులో కొంత కాలేదనుకుంటే ఎన్ని మున్సిపాలిటీలు ఉంటే ఎన్ని మున్సిపాలిటీలు చేసింది గత ప్రభుత్వం? నూట నలభై రెండు మున్సిపాలిటీలు చేసుకున్నాం, కార్పొరేషన్లు చేసుకున్నాం. భారతదేశంలో ఉన్న అన్ని కార్పొరేషన్ మున్సిపాలిటీలో ఇరవై అవార్డులు వస్తే పద్దెనిమిది అవార్డులు మనకే వచ్చినాయి ఈ తెలంగాణ ప్రభుత్వానికి. అందరూ కృషి చేసిండ్రు, కావాల్సిన నిధులు వచ్చినాయి కాబట్టి అభివృద్ధి జరిగింది. అభివృద్ధి అనేది నిరంతరం. ఈరోజే జనం పెరుగుతూ ఉన్నారు, వీధులు పెరుగుతూ ఉన్నాయి, ఇల్లు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి సమస్యలు కూడా అట్లానే ఉంటాయి. ఆ సమస్యల్ని ఆ నిరంతర ప్రక్రియలో ఖచ్చితంగా చేసుకోవాల్సిన పని మనకు ఉన్నది. మొత్తం వంద శాతం అయిందని చెప్పేసి చెప్పట్లే, కానీ భారతదేశంలో పట్టణాలు బాగా అయిన వాటిలో తెలంగాణ పట్టణాలే బాగానే. జనగామ పదిహేను ఏళ్ళ కింద చూస్తే ఇవాళ చూస్తే ఆ రోడ్డు వైడనింగ్ కావచ్చు, కాలువలు కావచ్చు, బెటర్గా మంచినీళ్ళు మనం తాగలేకపోవచ్చు కానీ మంచినీళ్ళు కావచ్చు, హరితహారంలో చెట్లు కావచ్చు, కొత్త హాస్పిటల్ ఫెసిలిటీ కావచ్చు, ఖచ్చితంగా అభివృద్ధి అనేది జరిగింది. వారు రాలేదు కాబట్టి అంటే వ్యక్తిగతంగా ఇచ్చినే కాదు, వారు అన్నది ఒక మాట ఏమన్నంటే, గుప్తా గారు ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ గారు నిధులు రాలేదంటే నాకు సంబంధించి నేను అరవై లక్షల రూపాయలు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే ఇచ్చిన, కొన్ని పనులు అయినాయి, కొన్ని కాలే, ఖచ్చితంగా అవుతాయి. ఆ అరవై లక్షల రూపాయలు ఎక్కడ పోయినా అది మాత్రమే కాదు, మీకు వచ్చే ఐదు లక్షలు పది లక్షలు అక్కడ కాదు, కోట్లాది రూపాయలు వచ్చినప్పుడు ఈ యొక్క ఈ ఈ పనులు కూడా మాత్రం అవుతే ఈ లైట్ వేయించడం, ఈ మోరి తీయించడం, ఇది చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మనం అందరం అనుకుంటాం. మనం గెలిచిన దాంట్లో ఖచ్చితంగా ఎంతో కొంత సేవ చేయాలి, బాగు చేయాలనుకున్న దాంట్లో అది మనకు ఇంపార్టెంట్ అవపడుతుంది. కాబట్టి దానికి కూడా ఖచ్చితంగా అధికారులతో నేను మాట్లాడి ఏడో తారీఖు దాకా అంటున్నారు, ఏడో తారీఖు తర్వాత పద్నాలుగో తారీఖు మధ్యలో కానీ లేకపోతే వాళ్ళు ఎప్పుడు టైం ఉందో చూసుకొని సిడిఎంఏ కావచ్చు, మున్సిపల్ స్టేట్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడతా. ఆ పనులకు సంబంధించిన నిధులు నేను కూడా మొన్న ఒక ఇరవై ఐదు కోట్లు కావాలని ఎస్డిఎఫ్ తీసుకున్నాం. అది ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఆపేసింది టెంపరీగా. మరి దాన్ని ఇస్తారా ఇవ్వరా ఏం చేస్తారని చూడాలి. కేటీ కేటీఆర్ గారి దగ్గర ఆనాడు నేను తీసుకొని ఖచ్చితంగా ప్రతి వార్డుకి దగ్గర దగ్గర ఎనభై తొంభై లక్షలు అయితే పెడదామని చెప్పేసి అనుకున్నాం. ఆ ఎస్డిఎఫ్ కూడా ఇక్కడ అవసరం ఉందనే ఉద్దేశంతో దాన్ని నేను మళ్ళీ పర్సూ చేస్తాను కూడా మీకు నేను తెలియజేస్తున్నా. నిధులు తేవడంలో కానీ, ఉన్న నిధులను ఖర్చు చేయడంలో కానీ, పారదర్శకంగా చేయడంలో కానీ అధికారులు వాళ్ళందరితో కూడా ఖచ్చితంగా చేపిస్తాను. జనగామలో ముఖ్యంగా ఉండే సమస్య మంచినీటి సమస్య. చీటకోడూరు రిజర్వాయర్ నుంచి ఏదైతే మనం ఇంకా బాగు చేసుకొని క్లీన్ చేసుకొని, ఒకప్పుడు నీళ్ళే వచ్చిన రాకపోయేది, వచ్చినప్పుడు వాడకపోయేది, ఆ తర్వాత వాడినా తాగకపోతున్నాం. కాబట్టి తాగే విధంగా వచ్చే మంచినీళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికి నేను మొదటిగానే శ్రద్ధ ఈ సంక్రాంతి తర్వాతనే ఖచ్చితంగా మళ్ళీ రివ్యూ చేసి అధికారులతో మాట్లాడి చీటకోడూరు రిజర్వాయర్ కూడా మనం విజిట్ చేసి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా చేసుకొని అతి త్వరలోనే జనగామ ప్రజలు ఆ వచ్చిన నీళ్ళని తాగే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మీకు మాట.